జాగ్రత్త కరెక్ట్గా ఉంద సోనా బాబు బాబు నిన్ని మా అమ్మాయిని ఆశీర్వదించు బాబు అయ్యో నేను ఆశీర్వదించడం ఏమిటమ్మా స్వామి ఆశీస్సుల వల్ల నీ కాళ్ళు నయమైంది కదా అందుకని అవునన్నయ్య నన్ను ఆశీర్వదించు అయ్యో బాబా కాలు నయం కావాలంటే ఆస్పత్రికి వెళ్ళాలమ్మా మా నుంచి ఆస్పత్రికి వెళ్దామని డబ్బుతో వచ్చాం కానీ నీ కాలు నయం అవడం చూసి స్వామీజీ హుండీలో వేసాం ఏంటండి ఇది నన్ను చూసి స్వామివారు హుండీలో డబ్బులు వేశారా అవును బాబు ఎంతేసారు ఐదు వేల రూపాయలు కావాలంటే ఇది ఇంకా ఇక్కడ నీకేం పని వచ్చిన పని అయిపోయిందిగా డబ్బులు తీసుకున్నావుగా వెళ్ళిన అయినా వెళ్ళు అవసరం అయితే పిలుస్తాం కదా వెళ్ళు అమ్మా అమ్మా డబ్బులు తీసుకుని ఎక్కడికి వెళ్తున్నారు స్వామివారి పల్లెల్లో అయ్యో వేస్తే ఏంటి పగట్లో రెండు ఒకటే ఆశ మనిషిని నాశనం చేస్తుంది అందుకనే ఆ రోజుల్లోనే పెద్దలు చెప్పారు నేను చెప్పేది ఏమిటంటే డబ్బు మీద ఆశ చంపుకుంటే సరిపోదు తిండి మీద ఆశ కూడా చంపుకోవాలి అర్థం నాలుక నాలుగు అదుపులో పెట్టుకోవాలి ఇప్పుడు దోశ అతిగా తింటే ఏమవుతుంది కడుపు చెడిపోతుంది అలాంటివే అప్పడం వడ అందుకనే ఆ రోజుల్లోనే పిల్లలకు అర్థమయ్యేలా పెద్దలు చెప్పారు ఆశ దోశ అప్పడం వడ ఏం గెలా చూస్తారు ఇదే తారక మంత్రం చెప్పండి చెప్పండి వడ ఆశ దోష వడ మూఢ నమ్మకం గెలిచినా కూడా పర్వాలేదు ఈ నమ్మకం మాత్రం గెలవకూడదు ఇది నమ్మకం కూడా కాదు ఆ స్వాముల వారు చిన్న పిల్లలకు చేసే నమ్మక ద్రోహం ఏంటి ఏం వేదం వల్ల ఇస్తుందా నేను వేదాల వల్ల నించి అక్కర్లేదు గాన అక్కర్లేదు పాత కుప్పదోట్లో ఉంటే చాలు ఏ ఏటీ ఏటై నీ సమస్య ఇప్పుడు గుచ్చారు అదే ప్రాబ్లం పేపరా మనసాక్షి ఏంటి మనసాక్షి ఏయ్ తాగడం తప్పని తెలుసు నీ బ్రాంచ్ అప్పటికి వెళ్ళా అంటే మనసాక్షి లేదా పెద్ద మనసాక్షి ఉంటే మాట్లాడే కసాయబడి పశువులు అడుగుతున్నాడు వాడి మనసాక్షి లేదా ఎన్నో నబద్దాలు చెప్పి బిజినెస్ చేస్తున్నారు అంటే బిజినెస్ చేసేవాళ్ళందరికీ మన సాక్షి లేదా అంతెందుకు ఒక పెళ్లి చేయమని చెప్పారు అంటే పెళ్లి చేసే వాళ్ళందరికీ సాక్షి లేదా ఇదిగో నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు డబ్బు తీసుకురా లేదా ఇల్లు ఖాళీ ఈ రోజే ఇల్లు ఖాళీ చేసి మనసాక్షి వచ్చిందా అదే సత్యమునే వచ్చిందాము అబద్ధము అబద్ధము వాడరాదు సత్యమునే పలుకవలను కరెక్ట్ వెరీ వెరీ గుడ్ కోసము చేయరాదు వెరీ వెరీ గుడ్ అయ్యో ఏదో చెబుదామని అనుకున్నారో అది చెప్పకుండానే పోయారే ఊరుకోమ్మా దాంబోదర్ నాయుడు గారు లేరు బయటికి వెళ్ళారా ఏకంగా పైకే పోయారు ఇది నిజమా ఏంటమ్మా మీరు అయ్యో ఏంటిది చనిపోయినట్టున్నారే పాపం దీపం కూడా పెట్టారు ఎలాగండి నూనె పోసి ఒత్తి వెలిగించి అడుగు లేదండి ఆయన ఎలా పోయారు అని యాక్సిడెంట్ దారి గుట్టిద్దా కాదండి నిచ్చెన నిచ్చె కుట్టిద్దా లేదండి నిత్యన పెయింట్ వేస్తుంటే దారి పడి తల పగిలి చూడండి నిచ్చెన పైకి